హలో హై వ్యూయర్స్ వెల్కమ్ టు సెచ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ సిటీకి దగ్గరలో రామోజురా ఫిల్మ్ సిటీకి దగ్గరలో మనకి ఓరర్కి దగ్గరలో విజయవాడ హైవేకి దగ్గరలో ఎల్బీ నగర్ దిల్షు నగర్ హైద్నగర్ ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఇదైతే చాలా దగ్గర అవుతుందండి ఒక రెండు ఎకరాల పెట్టి సైల్కి వచ్చింది ఇది ఎక్కడ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను మీకు క్లియర్ టైటిల్ ఒక బోర్ ఉంది ఫుల్ సక్సెస్ మనం ముందు చూసినట్టు వాటర్ అయితే బ్రహ్మాండంగా వస్తుంది ఆకుండా చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంటుంది టూ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి ఇది సార్ చుట్టూ సరౌండింగ్స్లో ఎలా ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము ఇది ఇలా కంటిన్యూస్గా వస్తుంది ఇది సో వాటర్ సోర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి ఇక్కడ దగ్గరలో ఫామ్ హౌస్ ఉన్నాయి గెస్ట్ హౌస్లు ఉన్నాయి మనకి వెంచర్స్ ఉన్నాయి సరౌండింగ్స్లో కాలేజెస్ ఉన్నాయి స్కూల్స్ ఉన్నాయి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి సో వెల్ డెవలప్డ్ ఏరియా సో ఇక్కడైతే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే స్కోప్ అయితే ఉంది మనకి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకైతే దీని గురించి తెలుస్తుంది సో తెలియని వాళ్ళు వేరే వేరే దగ్గర నుంచి వచ్చే వాళ్ళు అయితే నేను ఎక్కడ అని చెప్పేసి మీకు చెప్తాను ఇప్పుడు ఎల్బీ నగర్ అయితే ఈ ఎల్బీ నగర్ దిల్షి నగర్ ఆ ఏరియాలో అయితే మనకి అక్కడ నుంచి నేను డిస్టెన్స్ ఒకసారి చెప్తాను ఎల్బీ నగర్ నుంచి అయితే ఇక్కడ వరకు ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అలా వస్తుంది నగర్ నుంచి ఇక్కడ వరకు అయితే అక్కడ నుంచి ఒక ఫైవ్ వేసుకుని ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది సో సిటీకి చాలా దగ్గరలో అనుకోవచ్చు ఓవరాల్కి అయితే జస్ట్ అరౌండ్ ఒక ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది మనకి రాముజురా ఫిలిం సిటీ నుంచి అయితే ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది ఈ పక్కనే అవంతి కాలేజెస్ ఉన్నాయి పక్కన నేను రాముజురా ఫిలిం సిటీ సంగీ టెంపుల్ అంతా నియర్ బై ఉంటాయి అది ఒకసారి నేను డిస్టెన్స్ అది కూడా నేను విజువల్లో చూపిస్తాను ముందు ముందు సో ఇదైతే ఒకసారి ఫస్ట్ చూడండి చుట్టూ ఫెన్సింగ్ ఎవరితో ఎలాంటి ఇష్యూస్ లేకుండా చుట్టూ ఫెన్సింగ్ వేసి వరి నాట్లు వేసి ఉంది ఇది సో ఇక్కడైతే ఖాళీ ప్లేస్లో మనకి గెస్ట్ హౌస్గా ప్లాన్ చేసుకోవచ్చు రిమైనింగ్ అంతా ఏదైనా ఒకవేళ కావాలి అనుకుంటే గార్డెన్ ఏదైనా మనం చేసుకోవచ్చు ఇది పక్కన ఉన్నాయి గెస్ట్ హౌస్లు ఇవి చాలా ఉన్నాయి కానీ నియర్ బై ఉన్నాయని అయితే నేను షూట్ చేసిన ఇది వెంచర్ ఇది యాక్చువల్గా చాలా వెంచర్స్ ఉన్నాయి హెచ్ఎండి వెంచర్ పిల్ అవర్స్ చాలా ఉన్నాయి జీపీ లెవర్లు కూడా ఉన్నాయి చాలా నియర్ బై సో ఇది టోటల్గా అయితే మనకు వ్యూ కనిపించేది దీనికి టూ సైడ్స్ రోడ్స్ ఉన్నాయి రోడ్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు సో నియర్ బై ఇక్కడ నుంచి వచ్చితే మనకి తార్ రోడ్ నుంచి ఒక జస్ట్ అరౌండ్ ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ ఉంటుంది అంతే ఇక్కడ నుంచి వస్తే ఈ వెంచర్ని అయితే పక్కన ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అంతే ఇక్కడి వరకు రోడే ఉంది టూ హండ్రెడ్ మీటర్స్లో మనకి మనకి మొత్తం టోటల్గా బీటీ రోడే సో ఇదండి లొకేషన్ అయితే ఇది నేనైతే నేను ఇక్కడ డిస్టెన్స్ కూడా అయిపోయినా సో వేరే వేరే వాళ్ళు ఇక్కడ నుంచి అయితే వచ్చే వాళ్ళు ఉంటారు ఒకసారి మీరు అక్కడ నుంచి ఇక్కడి వరకు మెజర్ చేసుకోండి ఎవరైనా సీరియస్ బెయిర్స్ ఎవరు ఉంటే డిస్ప్లే నెంబర్కి డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి అట్ ద సేమ్ టైం మీరు ఎవరన్నా ల్యాండ్ అమ్మాలనుకున్న కులం అనుకున్న ఆ నెంబర్కి కాల్ చేయండి ఎవరైనా అమ్మే వాళ్ళు ఉంటే మాత్రం లొకేషన్ షేర్ చేయండి షార్ట్ వీడియో ఒకటి షేర్ చేయండి దాని పట్ట పాస్బుక్లు ఉంటే నాకు షేర్ చేయండి ఒకసారి నేను ఫీడ్బ్యాక్ కొంచెం క్లియర్ ఉంది టైటిల్ అనుకుంటే నేను అప్లోడ్ చేస్తాను సో ఇదండి అవంతి కాలేజ్ ఇది మనకు అనిపించేది సో ఇవ్ అవంతి కాలేజ్ పక్కన గురుకుల స్కూల్ ఉంటుంది సో ఇక్కడ విజయవాడ హైవే అక్కడ మనకు కొంచెం ముందుకు వెళ్తే విజయవాడ హైవే ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది అంతే ఇటు పక్కన వెళ్తే మనకి రామజురావు ఫిలిం సిటీ సంగీత టెంపుల్ వస్తుంది ఇటువైపు మనకి బిల్డింగ్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి సో ఇదంతా విలేజ్ గుల్లకమ్మ విలేజ్లో వస్తుంది ఇది సో దీ కోట్ చేస్తున్న ప్రైస్ రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు కోట్ చేస్తున్నాయి అది మనకి సంగీత టెంపుల్ అక్కడ రామోజరా ఫిలిం సిటీ బిల్డింగ్స్ అవన్నీ ఫిలిం సిటీ బిల్డింగ్స్ అవి హోటల్స్ రెస్టారెంట్స్ సో కోర్ట్ చేస్తున్న అయితే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల నెగోషియబుల్స్ లైట్లీ సో చాలామంది కొంతమంది నాకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే విజయవాడ రూట్లో ఏమైనా ఉంటే చెప్పండి బ్రదర్ అని చెప్పేసి అన్నారు సో ఇదైతే విజయవాడ రూట్లో ఉంది ఇది సో నేను డిస్టెన్స్ కూడా చెప్ డిస్టెన్స్ కూడా కవర్ చేశాను సో ఎవరైనా ఉంటే ఇంకా ఏదైనా ఫర్దర్గా ఏమైనా కావాలనుకున్నా డీటెయిల్స్ కావాలన్నా డాక్యుమెంట్స్ ఏదైనా కావాలనుకున్నా కూడా కాల్ చేయండి డెఫినెట్గా నేను అయితే మీకు అయితే కావాలో నేను ప్రొవైడ్ చేస్తాను సో ఇది ఒకటండి ఈ ప్రాపర్టీ అయితే మీకు షేర్ చేయాలనుకున్నాను షేర్ చేశాను సో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ ఫర్ యువర్ సపోర్ట్ విల్ మీట్ ఇన్ ద నెక్స్ట్ వీడియో అండ్ దెన్ బాయ్ బాయ్ గేస్ థ్యాంక్ యూ